మనం ఇప్పుడు సెర్వైకల్ స్పాన్డిలోసిస్ గురించి తెలుసుకుంటాము. ఈ స్పాండలోసిస్ అంటే మీనింగ్ ఏమిటంటే అరుగుదల. ఏజ్ పెరిగే కొద్దీ బోన్స్ అరుగుతుంటాయి. సో మెడలో ఉండే బోన్స్ అంటే ఈ మెడలో ఉండే స్పైన్లో ఉండే బోన్స్ అరిగిపోయేదాన్ని సెర్వైకల్ స్పాన్డిలోసిస్ అంటారు. సో ఈ సెర్వైకల్ స్పాన్డిలోసిస్ వచ్చినప్పుడు, అరిగినప్పుడు మొదటగా పెయిన్ వస్తుంది. సో ఒక one or two days or three days pain వస్తే దాని గురించి పట్టించుకోవాల్సిన అవసరం లేదు. లేదా ఫ్రీక్వెంట్గా ఆ పెయిన్ వస్తుంటే మనం ఎక్స్రే తీసేదాని వల్ల లోపల బోన్స్ ఎంతవరకు అరిగిపోయినాయనేది తెలుస్తుంది. ఒకసారి స్పాండిలోసిస్ ఉందని కన్ఫర్మ్ అయిన తర్వాత కొన్ని జాగ్రత్తలు మాత్రం తప్పకుండా తీసుకోవాలి. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా ఏమిటంటే ఈ నెక్ మజిల్ స్ట్రెంథనింగ్ ఎక్సర్సైజెస్ అనేది రెగ్యులర్గా డాక్టర్స్ అడ్వైస్ తీసుకుని చేస్తూ ఉండాలి. తర్వాత కొన్ని పాస్చర్స్ అవాయిడ్ చేస్తుండాలి. ఫర్ ఎగ్జాంపుల్, సోఫాలో కూర్చొని నిద్రపోవడము, లేదా చైర్లో కూర్చొని నిద్రపోవడము, లేదా బెడ్ పైన కూర్చొని కంప్యూటర్ వర్క్ చేసుకోవడము, లేదా నేలపైన కూర్చొని కంప్యూటర్ వర్క్ చేసుకోవడము. అంటే బ్యాక్ సపోర్ట్ లేకుండా ఈ వర్క్ చేసుకునే దానివల్ల ఈ మెడపైన స్ట్రెయిన్ పడేసి ఈ స్పాండిలోసిస్ అనేది పెరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇటువంటివన్నీ మనం అవాయిడ్ చేస్తుండాలి. తర్వాత ఈ స్పాండిలోసిస్, సెర్వైకల్ స్పాండిలోసిస్ను నెగ్లెక్ట్ చేసేదానివల్ల what are the consequences, next ఏమవుతుంది అనేది ముఖ్యంగా ఆ విధంగా కొన్ని రోజులకు అది అరుగుదల వల్ల ఆ బోన్స్ మధ్యలో, ఆ మెడలో ఉండే బోన్స్ మధ్యలో నుంచి ఈ నెర్వ్ రూట్ బయటకు వస్తుంటుంది. ఆ రూట్ వచ్చేటప్పుడు అది ప్రెస్ అయ్యేదానివల్ల మనకు ఈ మెడ నొప్పి గ్రాడ్యువల్గా భుజానికి పాకడము, భుజం నుంచి మళ్ళీ పూర్తిగా చేతికి పాకడం జరుగుతుంటుంది. సో ఈ విధంగా వచ్చినప్పుడు అది రాను రాను అది ఆ నర్వ్ డ్యామేజ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఈ తగిన జాగ్రత్తలు తీసుకునే దానివల్ల ఈ సెర్వైకల్ స్పాన్డిలోసిస్ నుంచి ఈ నర్వ్ డ్యామేజ్ని రాకుండా మనము అరికట్టేదానికి అవకాశం ఉంది.